ఫాస్టర్ ప్రవీణ్ పగడాల మరణంపై క్రైస్తవుల్లో ఉన్న అనుమానాలను ప్రభుత్వాలు నిగ్గు తేల్చాలని inter denomination pastor fellowship Peddapalli జిల్లా అధ్యక్షులు ఎం మహిపాల్ రెడ్డి డిమాండ్ చేశారు. ఫాస్టర్ ప్రవీణ్ పగడాల మరణంపై క్రైస్తవుల్లో ఉన్న అనుమానాలపై ప్రభుత్వం విచారణ చేపట్టాలని డిమాండ్ చేస్తూ inter denomination pastor fellowship Peddapalli జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బుధవారం సాయంత్రం గోదావరిఖని పట్టణంలో శాంతి ర్యాలీ చేపట్టారు. We want justice అంటూ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతిపై ప్రభుత్వం విచారణ చేపట్టాలని నినదిస్తూ ఖని కోర్టు ప్రాంగణం వద్ద నుండి అశోక్ నగర్, లక్ష్మీనగర్ మీదుగా చౌరస్తా వరకు శాంతి ర్యాలీని చేపట్టి చౌరస్తాలో క్రొవ్వొత్తులతో ప్రవీణ్ పగడాలకు నివాళులర్పించారు. కాగా క్రైస్తవుల శాంతి ర్యాలీకి ముస్లిం పెద్దలు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా inter denomination pastor fellowship Peddapalli జిల్లా అధ్యక్షులు మహిపాల్ రెడ్డి, ముస్లిం పెద్ద సహనాజ్ మాట్లాడుతూ పరలోకంలో ఉన్న ప్రవీణ్ పగడాల ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకున్నారు. హైదరాబాద్ నుండి రాజమండ్రి వెళ్తున్న క్రమంలో ప్రవీణ్ పగడాల అనుమానాస్పదంగా మృతి చెందడం జరిగిందని, ప్రవీణ్ పగడాల మరణంపై క్రైస్తవుల్లో చాలా అనుమానాలున్నాయని, వాటిని ప్రభుత్వం నివృత్తి చేస్తూ సిబిసిఐడి చే విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. అలాగే ప్రవీణ్ పగడాల మరణంపై సోషల్ మీడియా వేదికగా వస్తున్న హేళన చేసే ప్రచారాలను ఆపాలని, అలాంటి వారిపై పోలీసులు చర్యలు తీసుకోవాలని కోరారు.
అదేవిధంగా ప్రవీణ్ పగడాల గారు మంచి అంతర్జాతీయ సువార్తికునిగా, అదేవిధంగా సామాజిక కార్యక్రమాలు చేస్తున్న వారుగా, అదేవిధంగా అనేకుల క్షేమమును కోరిన వారుగా, ఒక వక్తగా మనిషిని మనిషిగా చూడాలని, మనిషిని మత ప్రాతిపదికగా చూడకూడదని బోధించినటువంటి ఒక మంచి బోధకునిగా వారి ఈ సమయంలో మా మధ్య లేకపోవడము క్రైస్తవ సమాజానికి ఎంతో లోటు అని మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధముగా వారి మరణము యాక్సిడెంటల్గా జరిగినదా లేదా ఈ మరణం వెనుక క్రైస్తవ సమాజంలో అనేకమైన అనుమానాలు రేకెత్తుతున్నాయి. ఈ అనుమానాల వెనుక అసలు నిజం ఎంత ఉంది అనేది ప్రాథమికంగా పోలీసు అధికారులు తప్పకుండా మాకు తెలియవలసిందిగా కోరుతూ ఉన్నాం. అదేవిధముగా ప్రస్తుత సమాజంలో క్రైస్తవుడు ఎప్పుడు కూడా శాంతిని మాత్రమే బోధిస్తూ ఉంటాడు, ప్రతి ఒక్కరిని క్షమించాలని బోధిస్తూ ఉంటాడు. అలాంటి క్రైస్తవ సమాజం మీద ప్రస్తుతం సోషల్ మీడియాలో కానివ్వండి లేదా అనేక విధాలుగా చాలా విచిత్రమైనటువంటి విధానములో రెచ్చగొట్టే పోస్టులు పెడుతున్నటువంటి అనేకుల విషయంలో ప్రభుత్వాలు ఒక ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకోవాలని, క్రైస్తవ సమాజానికి తెలుగు రాష్ట్రాలు కానివ్వండి, ప్రభుత్వాలు కానివ్వండి, ఎల్లవేళలా అండగా ఉండాలని మేము క్రైస్తవ సంఘాల తరపున, క్రైస్తవ సమాజము తరపున మేము ప్రాధేయపడుతున్నాం.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో ప్రవీణ్ పగడాల గారికి సానుభూతిగా శాంతి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మన యొక్క తెలుగు రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో గత వారం క్రితం హైదరాబాద్ నుంచి వెళ్ళి రాజమండ్రి వెళ్తున్న మార్గ మధ్యంలో ప్రముఖ పాస్టర్ ప్రవీణ్ గారిని అత్యంత దారుణంగా హతమర్చి మరి వారి యొక్క మృతిని హత్య చేసి వారి యొక్క మృతిని మరి యాక్సిడెంట్గా చిత్రీకరించడానికి ప్రయత్నిస్తున్నారు. మరి అక్కడ వెళ్ళేటటువంటి వారికి క్లియర్గా వారి యొక్క ముఖంపై తీవ్ర గాయాలు ఉన్నాయి. అదేవిధంగా వారి యొక్క చేతులపై కూడా తీవ్ర గాయాలు ఉన్నాయి. హెల్మెట్ ధరించినటువంటి వ్యక్తి యొక్క ముఖంపై గాయాలు ఎలా ఉంటాయని చాలామంది అడుగుతున్నారు. ముఖ్యంగా ఈరోజు మీడియాపై కూడా మనం చూస్తున్నాము, అది ముమ్మాటికి చేసింది హత్యే, మర్డరే. కానీ ఈరోజు చాలామంది దానికి వ్యతిరేకంగా ఒక పక్కా ప్లాన్తో చేసినటువంటి హత్యను ఒక యాక్సిడెంట్గా చిత్రీకరించడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ
ఈ కార్యక్రమంలో inter denomination pastor fellowship Peddapalli జిల్లా ప్రధాన కార్యదర్శి డిలేట్, ఉపాధ్యక్షులు రవిపాల్, కోశాధికారి సాల్మన్ రాజు, జాయింట్ సెక్రటరీ గాబ్రియల్, పలు పక్షాల బాధ్యులు జమ్మీబాబు, దయానంద్ గాంధీ, విలాసరావు, శ్రీనివాస్, ప్రకాష్ థామస్, అధిక సంఖ్యలో క్రైస్తవులు పాల్గొన్నారు.